ప్రపంచ audio visual and entertainment summit 2025 ముంబైలో ఘనంగా ప్రారంభమైంది. ఈ ప్రెస్టీజియస్ ఈవెంట్కు హాజరైన అతిథులలో స్టార్ డైరెక్టర్ SS Rajamouli కూడా ఒకరు. వేలాది మందితో నిండిన సభలో మాట్లాడిన ఆయన భారతీయ కథల గొప్పతనం గురించి కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. భారత్ అనేది వేల ఏళ్లుగా కథలు చెప్పిన నేల, పురాణాలు, ఇతిహాసాలు నిండిన దేశం. ఇంత బహుళ గొప్ప కథల సంపద ఉన్న దేశం మరొకటి ప్రపంచంలో లేదు అని SSMB 29 దర్శకుడు గర్వంగా ప్రకటించారు. ఇంకా కొనసాగుతూ మన దేశంలో వందలాది భాషలు, వందల కోళ్ళు కళారూపాలు, అనేక కథల నేపథ్యాలు ఉన్నాయి. కథలంటే మనకు పుట్టుకతోనే ప్రేమ. కథ చెప్పడం మన DNAలో ఉంది. మన కథ సంపదకు పోలికే లేదు అని రాజమౌళి చెప్పారు. అయితే ఒక చిన్న విచారం కూడా ఆయన వ్యక్తం చేశారు. అన్నీ ఉన్నా కూడా అమెరికా, సౌత్ కొరియా, చైనా లాంటి దేశాలతో పోలిస్తే మన మీడియా ప్రెజెన్స్ అంతగా కనిపించదు. కానీ నాకు మన శక్తిపై ఎలాంటి సందేహం లేదు. సరైన లాంచ్ ప్యాడ్ కావాలి. అందుకోసమే వేవ్స్ వంటి వేదికలు ఉపయోగపడతాయన్న ఆశ నాకుంది అని ఆయన ముగించారు. ఈ సమ్మిట్కి సినీ లోకానికి చెందిన అనేక పెద్ద స్టార్స్ కూడా హాజరయ్యారు. Super star Rajinikanth, megastar Chiranjeevi, Mohan Lal, Nagarjuna, Shahrukh Khan, Akshay Kumar వంటి దిగ్గజాలతో పాటు రణబీర్ కపూర్, ఆలియా భట్, కార్తిక్ ఆర్యన్, నాగ చైతన్య, శోభితా ధూళిపాల లాంటి యువతారలు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.